Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో వచ్చేసి స్ట్రీట్ స్టైల్ Egg Paratha రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా సాఫ్ట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ పరోటాలు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా సింపుల్గా ఇన్స్టెంట్ గానే చేసేయచ్చు. బయట ఎగ్ కోటింగ్తో లోపల సాఫ్ట్ లేయర్స్గా చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పరోటాల్ని ఏ విధంగా చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూసిద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి 1 కప్పు వరకు పిండిని అయితే వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిని చేత్తో చక్కగా స్మాష్ చేసుకుంటూ పిండికి ఆయిల్ అంతా పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులోకి వేడి నీళ్ళను పోసి చక్కగా కలుపుకోవాలండి. వేడి నీళ్ళను ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ నేను ఈ పరోటాల్ని మైదా పిండితోటైతే చేస్తున్నానండి. మీకు కనుక మైదా పిండి యూజ్ చేయడం ఇష్టం లేకపోతే సేమ్ ప్రాసెస్లో గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చు. ఇలా ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపి సాఫ్ట్ ముద్దలా రెడీ చేసుకున్నాక మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కనైతే పెట్టేసుకుందాం. ఈ పిండి సాఫ్ట్ అయ్యేలోపు ఎగ్ కోటింగ్ అయితే రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఒక బౌల్లోకి 3 లేదా 4 గుడ్లను పగలగొట్టి తీసుకోండి. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ చివరిగా పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదు, జస్ట్ మసాలాలంతా మిక్స్ అయ్యేలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎగ్ని బాగా బీట్ చేసుకున్నాక ఇలాంటి ఒక ప్లేట్లోకి వేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందు నానబెట్టుకున్న పిండిని అయితే చూద్దాం. చూడండి, పిండి అయితే చాలా సాఫ్ట్గా నానింది. ఇలా పిండి సాఫ్ట్గా అయ్యాక మీడియం సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా పిండిని పైనుంచి కిందికి లాగుతూ సాఫ్ట్ ముద్దలా అయితే రెడీ చేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన పిండి ముద్దల్ని కూడా చేసుకోండి. తర్వాత ఫ్లోర్ పైన కొద్దిగా పొడి పిండి చల్లాక పిండి ముద్దను పెట్టి ఒకసారి చేత్తో లైట్గా ఒత్తుకోండి. ఇప్పుడు చపాతీ రోలర్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా పల్చటి చపాతీలా అయితే చేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఈ పిండిని హాట్ వాటర్ తోటి కలుపుకున్నాం కాబట్టి చాలా చక్కగా స్ప్రెడ్ అవుతుందండి. ఈ విధంగా వీలైనంత పల్చగా ఒత్తుకున్నాక పైనుంచి కొద్దిగా ఆయిల్ని వేసి చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆయిల్ని అప్లై చేసుకున్నాక పైనుంచి కొద్దిగా మొక్కజొన్న పిండిని చల్లి స్ప్రెడ్ చేసుకోండి. ఒకవేళ మొక్కజొన్న పిండి లేకపోతే మైదా పిండినైనా అప్లై చేసుకోవచ్చు. తర్వాత పైనుంచి కొద్దిగా చాట్ మసాలా, అలాగే కొద్దిగా కారం పొడి అండ్ చివరిగా కొత్తిమీరను వేసుకున్నాక వీడియోలో చూపించిన విధంగా అయితే సైడ్స్కి కట్ చేసుకోండి. ఇలా రెండు వైపులా మధ్యలో 2 లైన్స్లా అయితే కట్ చేసుకున్నాక వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఈ విధంగా అన్ని వైపులా అయితే ఫోల్డ్ చేసుకోండి. కొంచెం అటు ఇటు అయినా ఏం కాదు. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల పరోటాలు పొరలు పొరలుగా అయితే వస్తాయి. ఇలానే మిగిలిన వాటిని కూడా చేసుకోండి. అన్ని పరోటాల్ని చక్కగా ఫోల్డ్ చేసుకున్నాక ఒక్కొక్క పరోటాల్ని తీసుకొని చపాతీ రోలర్తో వీలైనంత పల్చగా అయితే ఒత్తుకోండి. పరోటాల్ని ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత చక్కగా అయితే పొంగుతాయండి. కాబట్టి వీలైనంత పల్చగా అయితే ఒత్తుకోండి. చూడండి, ఇలా వీలైనంత పల్చగా అయితే చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పరోటాల్ని కూడా చేసుకోండి. ఇప్పుడు దోశ పాన్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి వేడి చేసుకోవాలి. తర్వాత మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమంలో పరోటాల్ని డిప్ చేసి బాగా వేడవుతున్న దోశ పాన్ పైన అయితే పెట్టుకోండి. ఈ పరోటాని పాన్ పైన వేసిన వెంటనే మంటను మీడియం ఫ్లేమ్కి చేసి కొద్దిసేపటి తర్వాత ఇంకో వైపు తిప్పి కాల్చుకోవాలి. ఇలా రెండో వైపు తిప్పాక కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి మళ్ళీ ఇంకో వైపు తిప్పి కాల్చుకోండి. ముందుగా రెండు వైపులా లైట్గా కాల్చుకున్నాక కొద్దిసేపటి తర్వాత ఇలా చక్కగా పొంగుతుందండి. ఇలా పొంగాక మళ్ళీ రెండు వైపులా చక్కగా కాల్చుకొని తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పరోటాలు అయితే రెడీ అయినాయి. ఈ పరోటాలు టమాటా కెచప్ తోటి లేదా రోటీ పచ్చళ్ళతో కానీ ఇలా అన్ని కర్రీస్లోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.